అక్కడ ఎవరున్నారు? సౌలు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. సౌలా? సౌలే. అక్కడికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తే అతనికి చూపు నేను ఇస్తాను, అతనికి నేను చూపిస్తాను, వెళ్ళు అనగానే అప్పుడు ఆయన వెళ్ళాడు. ప్రభువా, ఆయన ఎవరో తెలుసుగా నీకు, నీ భక్తులందరినీ హింసించినటువంటి వ్యక్తి, నీ భక్తులందరినీ కష్టపెట్టినటువంటి వ్యక్తి, నీ భక్తులందరినీ ఎన్నో హింసలకు గురి చేసి చంపిన వ్యక్తి, అతని దగ్గరికి వెళ్ళమంటారా ప్రభువా అంటే ప్రభు సాక్ష్యం చెప్తున్నాడు. అతడు చేసిన ప్రార్థన బట్టి, అతడు పశ్చాత్తాపాన్ని బట్టి ప్రభు సాక్షి అంటున్నాడు. అతడు రాబోయే దినాల్లో నాకు ఒక గొప్ప సాక్షిగా ఉంటాడు, నాకు గొప్పగా సువార్తను ప్రకటిస్తాడు. ఓ వెళ్ళు. ప్రియమైన వాళ్ళారా, అప్పుడు ఎన్నయ్య వచ్చాడు, చేతులు నుంచి ప్రార్థన చేశాడు. దేవుని వాక్యం మనం చూడగలం ప్రియులారా. వెంటనే అతడు వెంటనే ఎప్పుడు చూపు పొందుకున్నాడో ఆ దేవుని వాక్యంలో మనకి సెలవిస్తుంది. చూస్తే మనం తర్వాత చదవండి, 18వ వచనం చదువుకోవడం నేను చదువుతున్నాను. అప్పుడే అతని కళ్ళ నుండి చూడండి పొరల వంటి రాగా దృష్టి కలిగి లేచి బాప్తిస్ము పొందెను. ఆ తరువాత ఆహారము పుచ్చుకొనెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కొన్ని దినాలు యేసయ్య శిష్యుల కోసం వెతికి ఎక్కడున్నారో చూసి వారి యొక్క విధానం కనుక్కొని వాళ్ళు ఎక్కడున్నారో వెళ్ళి వాళ్ళతో కలిసి యేసుక్రీస్తు అనుభవాలు మరికొన్ని ఆయన నేర్చుకొని సాక్షిగా బయలుదేరాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి పిల్లరా, దేవుడు మాట్లాడితే మనకు మేలు కలుగుతుంది. యోబు భక్తుడు అంటున్నాడు. యోబు గ్రంథంలో 11:5లో యోబు గ్రంథం చూస్తాం మనం. దేవుడు నీతో మాట్లాడితే నీకు మేలు కలుగుతుంది, మేలు కలుగుతుంది. ఆయన మాట్లాడాలి అంటే నువ్వు దేవుని యొక్క సన్నిధికి రావాలి, నువ్వు దేవుని సన్నిధిలోకి రావాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో నీ ప్రార్థన ద్వారా, విజ్ఞాపన ద్వారా ప్రభువుతో నువ్వు మాట్లాడినప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు. ఆమేన్.
హల్లెలూయా.
ఆయన నీతో మాట్లాడతాడు బిడ్డ. ఎలాగైతే సౌలుతో మాట్లాడి పౌలుగా మార్చాడో, నీ జీవితాన్ని కూడా మార్చేసి, నీతో మాట్లాడి నిన్ను బాగు చేసి, నీ జీవితాన్ని బాగు చేసి, నీ నడవడిని బాగు చేసి, నీ మార్గాన్ని సరిచేసి, నీకున్న ప్రతిదీ చక్కపరిచి ఆయన ఉన్నతమైన కృపను నీకు ఇవ్వబోతున్నాడు. స్తోత్రం చెప్పు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. దేవుడు నీతో మాట్లాడితే నీకు మేలు. ఎంతకాలం ఇంకా ఆయన మాట వినకుండా ఉంటావు? ఎంతకాలం ఇంకా నువ్వు ఆయన మాటకు దూరం అయిపోతావు? ఎంతకాలం ఇంకా ఆయన సన్నిధికి దూరంగా బతుకుతున్నావు? ఎంతకాలం ఇంకా దేవుని యొక్క కోరికను తృణీకరిస్తున్నావు నువ్వు? జాగ్రత్త సుమా. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మాటను వింటే నీకు మేలు. ఆమేన్. దేవుని వాక్యాన్ని చూస్తూ ఉంటాం మన ప్రియులారా. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయము వచనంలో మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి విచారించండి, మీకు మేలు కలుగు మార్గం ఏదని అడిగి ఆ మార్గంలో మీరు ప్రయాణం చేసినప్పుడు మీకు నెమ్మది శాంతి కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఓ ప్రియమైన సోదరి, ప్రియమైన సోదరుడా, దేవుడు నీతో మాట్లాడాలని, తన వాక్యం ద్వారా నీతో మాట్లాడాలని, వాక్యమైన వెలుగు నీ పైన ప్రకాశింప చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇంకెంతకాలం దేవుని ఆ వెలుగును తృణీకరిస్తావు? ఎంతకాలం దేవుని మాటను తృణీకరిస్తావు? ఎంతకాలం దేవుని వాక్యానికి దూరంగా ఉంటావు? ఎంతకాలం దేవుని ప్రేమకు దూరం అయిపోతున్నావు? ప్రభు అందుకే రమ్మని పిలుస్తున్నాడు. పిల్లల రండి రండి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఆమేన్.
హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథంలో మరొక విషయాన్ని చూద్దాం పిల్లలు. చూడండి, దేవుని వాక్యంలోకి వెళ్ళినప్పుడు మనం పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండము 3వ అధ్యాయము 3వ వచనం దగ్గరికి వెళదాం. అక్కడ కూడా దేవుడు మాట్లాడితే మనకెంత మేలు కలుగుతుందో చూడండి. ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో జీవం ఉంది, ఆయన యొక్క మాటలో అమూల్యమైన కృప ఉంది బిడ్డలారా. అందుకని మనము దేవుని వాక్యం మరొక మాట చూద్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 3వ వచనము దేవుని వాక్యాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. 8 వరకు చూద్దాం. 3వ వచనంలో, అప్పుడు మోషే ఆ పొగ ఎలా కాలిపోవచ్చున్నదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను. దాన్ని చూచుట బదులు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొగ మండుచుండు మోషే మోషే అతన్ని పిలిచాడు. దేవుడు మాట్లాడ ప్రారంభించాడు పిల్లరా. ఎందుకో తెలుసా? అక్కడే 3వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే దేవుడు ఇశ్రాయేలు ప్రార్థన విన్నాడు, ఆయన బాధను చూశాడు, ఇశ్రాయేలు శ్రమలు చూశాడు, ఇశ్రాయేలు కష్టపడుతున్న విధానాన్ని చూశాడు. వారు పగలంతా కష్టపడి పనిచేసేవారు, తినడానికి సరిపోయినంత ఆహారం ఉండేది కాదు, ఒంటికి నిండైన వస్త్రాలు ఉండేది కాదు, కాలుకు సరైనటువంటి చెప్పులు లేవు. వారి జీవితం అంతా ఎట్టి చాకిరీలో బ్రతుకుతూ వాళ్ళు చేసిన పని ఏమిటంటే దేవునికి మొరపెట్టేవాళ్ళు. ఆమేన్.
హల్లెలూయా.
ప్రభు ఈ రోజు నీ మాట నీతో మాట్లాడాలని, నేను బాగు చేయాలని ఆశపడుతూ ఉంటే ఆయన మాట వినడానికి అనేక మంది దూరస్తులుగా మిగిలిపోతున్నారు. పిల్లరా, దయచేసి రాత్రి గమనించాలి మీరు. ఆయన మీతో మాట్లాడితే మీకు మేలనే సత్యాన్ని గుర్తించాలి. ఇక్కడ మనం గమనించి చూస్తే పిల్లరా, మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? 7వ వచనములో, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనుల వారు కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర నేను విన్నాను. దేవుని స్తోత్రం. నీ ప్రార్థన దేవుడు వింటాడు.
హల్లెలూయా.
నీ సమస్యను బట్టి నువ్వు ప్రార్థించినప్పుడు, నీ కష్టమును బట్టి ప్రార్థించినప్పుడు, నువ్వు దేవుని దగ్గర పశ్చాత్తాపడి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో దేవుడు నీ మార్గాన్ని చేయడానికి ఆయన నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. పిల్లరా, ఈ రాత్రి కాలంలో దేవుడు మాట వింటున్న వారు ఎంతమంది ఎలా మేలు పొందారో చూడండి, ఎలా రక్షించబడ్డారో, ఎలా విడిపించబడ్డారో, ఎలా బలపరచబడ్డారో, ఎలా ఉన్నతమైన కృప పొందుకున్నారో దయచేసి మనం చూస్తూ ఉన్నాం పరిశుద్ధ గ్రంథములో. పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలు మనం చూసినప్పుడు భయంకరంగా వారు 430 సంవత్సరములు బానిసత్వములో బ్రతికిపోయారు, బానిసత్వంలో జీవించారు. వారికి కానీ వారి పిల్లలు కానీ వృద్ధులు కానీ సరైన తిండి లేకపోయినా ఎట్టి చాకిరి వాళ్ళు ఐగుప్తులు చేయించారు. పిల్లరా, వారు ఎవరి వైపు చూశారో తెలుసా? దేవుని వైపు చూశారు. ప్రభువా, మీరు మాతో మాట్లాడండి, ప్రభువా మీరు మమ్మల్ని విడిపించండి, ప్రభువా మీరు మా బాధల నుంచి విడిపించండి, ప్రభువా ఈ సమస్యలు, ఈ చిక్కులు, ఈ బాధలు మేము భరించలేకపోతున్నామయ్యా, ప్రభువా మాట్లాడండి అని ఎలుగెత్తి ప్రార్థన చేశారు. స్తోత్రం. వాళ్ళు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, మోషేతో మాట్లాడాడు, మోషేను పంపించాడు. ఆమేన్. ఎలాంటి కార్యాలు చూశారో తెలుసా? ప్రియమైన వాళ్ళారా, 40 సంవత్సరములు ఏకధాటిగా వారు ఎన్నడూ భయపెట్టి ఆహారం వండుకోకుండా మన్నాను కురిపించారు దేవుడు. బండలు చీల్చి నీటిని అందించారు. స్తోత్రం.
హల్లెలూయా.
అయితే వారు వేసుకున్నటువంటి ఆ వస్త్రాలు పాతగిలిపోలేదు, కాలు వేసుకున్న చెప్పులు తెగిపోలేదు. కానీ దేవుడు వారికి తోడయింది, ఇచ్చిన మాటను బట్టి వారిని నడిపించడం ప్రారంభించాడు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములు మనం చూస్తున్నాం పిల్లల, ఆయన మాట్లాడితే చెప్పండి, దేవుడు మాట్లాడితే మనకి ఏం కలుగుతుందండి? మేలు కలుగుతుంది. ఆమేన్.
హల్లెలూయా.
ఇద్దరిని చూసాము రాత్రి మనం. నెంబర్ 1, సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి దేవుడు మాట్లాడిన తరువాత పౌలుగా మార్చబడ్డారు. మామూలు పౌలు కాదండి, పరిశుద్ధులైన పౌలుగా మార్చబడ్డారు. దేవుని ఉన్నతమైనటువంటి ఆయన వాక్యమునకు, వాక్కుకు లోబడిపోయారు. సౌలు పౌలుగా మార్చబడ్డారు, సాక్షిగా నిలబడ్డాడు, అనేక సంఘాలు స్థాపించాడు, అనేక మంది మరి దేవుని యొక్క పిల్లల్లో ఆయన సమకూర్చాడు. పిల్లరా, చూసావా, నీ పట్ల కూడా దేవునికి ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి. ఓ ప్రియ సోదరి సోదరుడా, నీ పట్ల దేవునికి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు వెలుగై సౌలుతో దేవుడు మాట్లాడితే, ఈనాడు వాక్యమే వెలుగై నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకెంతకాలము, ఇంకెంతకాలము నువ్వు ఇంకా అలాగుంటావు? రెండవదిగా మనం చూసాం, ఇశ్రాయేలు ప్రజలు ప్రియమైన వాళ్ళారా 430 సంవత్సరములు బానిసలుగా బ్రతికిపోతున్నారు. దేవుడు వారి ప్రార్థన విన్నాడు. వారి దగ్గరకు వెళ్ళి వారు విడిపించడానికి మోషేని పంపించాడు.
ఆయన విడిపించాడు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో ప్రియమైన సోదరి సోదరుడా, ఏ బాధలో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, ఏ చిక్కులో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, దేవుడు నీ ప్రార్థన విని ఇదిగో నీతో ఈ రీతిగా వాక్యానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వాక్యం వింటున్నటువంటి నీవు వాక్యం అనే వెలుగులో, దేవుని వెలుగులో చక్కగా నిన్ను నీవు పరిశీలించుకొని దేవుని వైపు తిరిగి దేవుని ఉన్నతమైన వాక్యానికి లోబడి ఆ వెలుగులో నిన్ను నీవు సరి చేసుకొని చక్కపరుచుకొని రూపాంతరము పొంది దేవుని కృపకు పాత్రుడుగా ఉండాలని దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. దేవుని మాటలు సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రమయ్యా. మీ అపారమైన ప్రేమను బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రభువా, మీరు మాట్లాడితే మాకు మేలు కలుగుతుందని ప్రభువా యోబు గ్రంథములో నేను చూసిన మాటను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నా ప్రభు నాయన అయ్యా, సౌలుతో మీరు మాట్లాడి పరిశుద్ధుడైన పౌలుగా మార్చారు, గొప్ప సేవకుడిగా మార్చుకున్నారు, అనేక సంఘ స్థాపనలు జరిగించారు. దేవానికి స్తోత్రం అయ్యా. అలాగే తండ్రి, మోషేతో మీరు మాట్లాడి, మోషే ప్రభు పంపించి మోషేని దేవుడు అక్కడకు పంపిన తరువాత మీరు మాట్లాడిన మాటలు బట్టి ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడి ప్రభువా ఉన్నతమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వారు నడిపించారు. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి కాలంలో నీ మాటలు వింటున్నా అనేక మంది బిడ్డలతో తండ్రి అయ్యా మీరు మాట్లాడుతున్నారు, నీకు స్తోత్రం అయ్యా. ఎవరికి ఏ విధమైన అవసరతలు ఉన్నాయో, ఎవరికి ఏ విధమైన అక్కర్లు ఉన్నాయో, ఎవరిని ఏ రీతిగా ప్రభా మీరు మార్చనై ఉన్నారు, ఎవరిని ఏ రీతిగా మీరు బలపరచనై ఉన్నారు ప్రభా, మీ దక్షిణ హస్తాన్ని చాపి ప్రతి బిడ్డను మీరు ముట్టి ఈ రాత్రి సౌలును మార్చే రీతిగా అనేక మందిని మార్చి గొప్ప మేలులు వారి జీవితాల్లో జరుగునట్లుగా చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నారు మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం యుగాయుగములు. అలాగనే మైక్ యంత్రము ద్వారా వింటున్న వారికి, మందిరంలో కూడుకున్నటువంటి మనకును, అలాగనే ఈ గ్రామానికి, గ్రామ పెద్దలకు, ప్రతి బిడ్డను కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.